హాయ్ అండి, welcome to Usha home cooking. Caramel pudding చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎలా చేసుకోవాలో వీడియోలో చూడండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకుని షుగర్ని కరిగించాలండి. షుగర్ వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని క్యారమెల్ సిరప్ని రెడీ చేసుకోవాలండి. షుగర్ వేసిన తర్వాత రెండు మూడు నిమిషాలకి కరగడం స్టార్ట్ అవుతుందండి. ఇలా కలుపుకుంటూ ఉంటే షుగర్ మొత్తం క్యారమలైజ్ అయ్యి గోల్డెన్ కలర్లోకి వస్తుందండి. ఇలా రాగానే దించేసుకోవాలి. ఎక్కువసేపు మరిగిస్తే చేదొచ్చేస్తుందండి. ఇలా తీసుకున్న సిరప్ని ఒక బాక్స్ గిన్నెలో వేసుకోవాలండి. మూత లూజుగా ఉండే బాక్స్ తీసుకుంటే బాక్స్ ఓపెన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. మొత్తం సిరప్ని బాక్స్ అంతా పట్టించి పక్కనుంచుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో ఒక రెండు ఎగ్స్ వేసుకుని ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. ఎంతసేపు వీలైతే అంతసేపు ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. ఈ క్యారమెల్ pudding ని మా సైడ్ అయితే ఎగ్స్తో చేసుకునే junnu అంటామండి. చాలా టేస్టీగా ఉంటుంది. బాగా ఎగ్స్ని బీట్ చేసుకున్న తర్వాత అందులో పావు కప్పు షుగర్ వేసుకోవాలండి. ఎగ్స్లో షుగర్ మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలండి. మీరు తీపి ఎక్కువ తినేవారైతే మరొక రెండు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోవచ్చండి. తర్వాత అందులో ఒక కప్పు పాలు వేసుకోవాలండి. నేను షుగర్ ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతో పాలు వేసుకున్నానండి. తర్వాత one tablespoon vanilla essence వేసుకుని బాగా బీట్ చేసుకోవాలండి. వెనిలా ఎసెన్స్ వేసిన తర్వాత ఐదు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఎగ్లో ఉండే నీచు వాసన పోతుంది. ముందుగా రెడీ చేసి బాక్స్లో వేసుకున్న క్యారమెల్ సిరప్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా గట్టిగా అయిపోతుందండి. క్యారమెల్ సిరప్ అనేది పూర్తిగా చల్లారాలండి. చల్లారకుండా వేసేస్తే వేసిన పాలు అనేవి విరిగిపోతాయండి. ఇలా జల్లెడతో వడకట్టుకుని వేసుకోవాలండి. తర్వాత బాక్స్ పై ఉండే మూత చాలా లూజుగా ఉండేలా పెట్టుకోవాలండి, లేకపోతే తీసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. జున్నుని ఎలా ఉడికిస్తామో అదే ప్రాసెస్లో ఉడికించాలండి. స్టవ్ పై గిన్నె పెట్టి అందులో నీళ్లు వేసుకుని లోపల స్టాండ్ ఉంచి పైన ఆవిరిపోకుండా మూత పెట్టి ముప్పై నిమిషాలు ఉడికిస్తే Caramel pudding అనేది రెడీ అవుతుందండి. ముప్పై నిమిషాలు ఉడికించుకున్న తర్వాత pudding అనేది ఉడికిందో లేదో చూడడం కోసం మూత ఓపెన్ చేసి నైఫ్ని గుచ్చి చూస్తే పాలు అంటుకోకుండా ఉంటే pudding ఉడికినట్టండి. మధ్యలో ఇలా మూత ఓపెన్ చేయడం కోసమే నేను లూజ్ మూత పెట్టుకోవాలని చెప్పానండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత ఈ బాక్స్ని తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈ pudding పూర్తిగా చల్లారిన తర్వాత చుట్టూ నైఫ్తో కట్ చేసుకోవాలండి. తర్వాత దానిపైన ప్లేటు ఉంచి బోర్లించి పైన రెండు మూడు సార్లు ట్యాప్ చేస్తే బాక్స్ నుండి ఈజీగా విడిపోతుందండి.
క్యారమెల్ సిరప్ పూర్తిగా చల్లారకుండా పాలు వేసేస్తే పాలు విరిగిపోతాయండి. ఇలా గెడ్డలాగా అయితే రాదండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పాలు వేసుకోవాలండి. చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో, తింటే కూడా టేస్ట్ అంతే బాగుంటుందండి. ఈ వీడియో చూసారు కదండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.